తిరిగి వచ్చిన బంతి. జాదవ్ సింగ్ మహారాజుకు ఇద్దరు రాణులు. చిన్న రాణి అంటే రాజుకు అమిత ప్రేమ. కొన్నాళ్లకు పెద్దరాణి గర్భవతి అయింది. దాంతో చిన్నరాణికి చెప్పలేనంత అసూయ లోనైంది. పెద్దరాణికి ఎలాగైతే సంతానం లేకుండా చేయాలని ఒక పరిచారికకు డబ్బు ఆశపెట్టి కుట్ర పన్నింది. ఆ పరిచారిక తల్లి కాబోతున్న పెద్దరాణి అభిమానాన్ని, నమ్మకాన్ని క్రమక్రమంగా ప్రయత్నించి సంపాదించింది. నవమాసాలు నిండి ప్రసవం సమీపిస్తున్న సమయంలో తల్లికి కళ్లకు గంతలు కట్టుకోవటం ఆచారమని, అలా చేయటం సంతానానికి మేలు చేస్తుందని చెప్పి ఆ పరిచారిక పెద్దరాణికి నమ్మించేలా చేసింది. కొన్ని రోజుల్లో రాణి కవలలను ప్రసవించింది. వాటిలో ఒకటి ఆడ, మరొకటి మగ శిశువులు. వెంటనే పరిచారిక ఆ శిశువులను దొంగిలించి మరో చోటకు చేర్చింది. తల్లి పొత్తిళ్లలో ఒక కొయ్య బొమ్మను, గడ్డి బొమ్మను పెట్టి రాణిని వాటినే ప్రసవించిందని చెప్పి నమ్మించింది. రాణి దుఃఖానికి అవధులు లేకుండా పోయాయి. అయినా పెద్ద రాణి పట్ల ఏమాత్రం ప్రేమ అభిమానాలు లేని రాజు దానిని అంతగా పట్టించుకోలేదు. చిన్న రాణి పట్టురాని ఆనందంతో పరిచారికకు ముత్యాల హారాన్ని బహుకరించింది. శిశువులను ప్రాణాలతో ఉంచవద్దని చెప్పి మరిన్ని కానుకలు ఇచ్చింది. అయితే అమాయకంగా కనిపించిన ఆ పసికందులను చంపడానికి పరిచారికకు చేతులు రాలేదు. పిల్లల్ని ఒక బుట్టలో పెట్టి పట్టు వస్త్రాన్ని కప్పి ప్రవహించే నదిలో వదిలిపెట్టింది. అరణ్య ప్రాంతంలో ఆ నదిలో స్నానం చేస్తున్న ఒక మునికి నేలపై బుట్ట తేలుతూ రావడం కనిపిస్తుంది. ఆయన ఆ బుట్టను అందుకుని పైనున్న పట్టు వస్త్రాన్ని తొలగించి చూశాడు. అందమైన శిశువులను చూసి అమితానందం చెందాడు. ఆయన ఆ పిల్లలను కుటీరానికి తీసుకువెళ్లి భార్యకు చూపించాడు. పిల్లలు లేని ఆమె ఒక్కసారిగా ఇద్దరు పిల్లలను చూడగానే హద్దులు లేని ఆనందం పొందింది. ఆమె ఆ అందమైన శిశువులను తన వెచ్చని చేతులతో సుతారంగా తీసుకుని, వీరు మనకు దేవుడు ప్రసాదించిన అద్భుతమైన కానుకలు అన్నది. ఆ ముని దంపతులు పిల్లలను తన సొంత సంతానంగా భావించి అల్లారు ముద్దుగా పెంచసాగారు. ఎవరైనా వచ్చి వీరు మా పిల్లలే అంటే ఏమి చేయిద్దాం అని అనుమానం మునికి అప్పుడప్పుడు వచ్చేది. అప్పుడు భార్య, ఎందుకు అలా భయపడుతున్నారు? వీరు నదిలో కొట్టుకు వచ్చారు అంటే కన్నవాళ్ళు వద్దని వదిలేసిన వారే కదా. అలాంటి వారు మనకి మళ్ళీ ఎందుకు వెతుక్కుంటూ వస్తారు? వీళ్ళు ఎప్పటికైనా మన పిల్లలే అంటూ భర్తకు ధైర్యం చెప్పింది. పిల్లలకు మధు, శైలజ అని నామకరణం చేసి వచ్చి రాని రాని మాటలతో తమను అమ్మా నాన్న అని ముద్దు ముద్దుగా పిలుస్తుంటే ఎంతగానో సంతోషించే వాళ్ళు ముని దంపతులు. అలా 12 ఏళ్లు గడిచిపోయాయి. పిల్లలకు విద్య మామూలుగానే పడుకుని ముని తెల్లవారాక పడక నుంచి లేవలేకపోయాడు. ఆయన భార్య పిల్లలను దగ్గరకు పిలిచి, నాకు ఇహలోక యాత్ర చాలించే తుది గడియలు సమీపించాయి. అంతిమ శ్వాస విడిచేలోగా నేను మీకేం ఇవ్వగలను అన్నాడు గంభీరంగా. మధు, శైలజ ముని పడకను సమీపించి ఆయన చేతులను తన చేతుల్లో తీసుకుని, నాన్న, మీరు మమ్మల్ని ఎంతో ప్రేమ ఆదరణలతో ఆప్యాయంగా చూసుకున్నారు. అంతకన్నా మాకు కావాల్సింది ఏముంది అన్నారు సహజ నయనాలతో. ముని మౌనంగా తల పంకించి భార్యను తల కొయ్య పెట్టెలో భద్రపరిచిన రజై బొంతని, బంతిని తీసుకురమ్మని చెప్పాడు. ఆమె తెచ్చాక వాటిని మధు చేతికిచ్చి, వాటికి కొన్ని ప్రత్యేక శక్తులు ఉన్నాయి. ఆ బొంతను మీరు ఒకసారి ఊపినట్లయితే వెండి నాణ్యాలు రాలుతాయి. రెండవసారి అడిగితే బంగారు నాణ్యాలు రాలతాయి అని చెప్పాడు. మీరు ఈ బంతిని విసిరినట్టయితే మీ శత్రువులు ఎక్కడున్నా వారికి తగిలి గాయపరిచి మీ వద్దకు తిరిగి వస్తుందని, వాటిని తెలివిగా ఉపయోగించుకోండి అని చెప్పాడు. అయితే ఒక విషయంలో ఎన్నటికీ మర్చిపోకూడదు అని ఆగాడు. ఏమిటా నాన్న అని అడిగారు అన్న చెల్లెళ్ళు ఒకసారిగా. ముని లేచి తన పడక మీద కూర్చుంటూ, మన కుటీరానికి ఉత్తరంగా ప్రవహిస్తున్న నది మీకు తెలుసు కదా, అది పడమర నుంచి తూర్పు దిశగా ప్రవహిస్తుంది. మీరు ఇక్కడి నుంచి వెళ్ళవలసి వస్తే ఎప్పటికీ పడమటి దిక్కు కేసి మాత్రం వెళ్ళకండి అన్నాడు. పిల్లలు అలాగే నాన్న అని చెప్పబోతుండగా ముని మందహాసంతో కన్ను మూశాడు. భర్త పోయినప్పటి నుంచి తీవ్ర అస్వస్థతకు లోనైన మునిపత్ని ఒకనాడు పిల్లల్ని చేరబీల్చి వాళ్ళు పసిపిల్లలుగా తన భర్తకు నదిలో తేలుతూ వస్తూ దొరికిన విషయం చెప్పింది. అందుకే అక్కడ ప్రమాదం శంకించి వాళ్లకు పడమర దిక్కుకు వెళ్ళవద్దని ఆయన హెచ్చరించారని గుర్తు చేసింది. ఆ తర్వాత గాఢంగా ఊపిరి పీల్చుకుంటూ, మీకేం కావాలో కోరుకోండి, ఇస్తాను అన్నది. మమ్మల్ని ఎంతో ఆప్యాయంగా పెంచారు. మీ అనురాగమే మాకు చాలు, అంతకు మించి ఏమీ వద్దు అన్నారు పిల్లలు. అయినా మునిపత్ని ఒక పాత్రను శైలజకి తెచ్చిచ్చి, నువ్వు కోరిన ఆహారం ఈ పాత్ర ఇస్తుంది తల్లి. నీ జీవితంలో ఆకలి బాధ అంటూ ఎప్పటికీ ఉండదు అని ఆశీర్వదించింది. ఆ తర్వాత ఆమె ఒక జత కొయ్య పాదుకలు తీసి మధుకిచ్చింది. నాన్న, నువ్వు వీటిని తొడుక్కుని ఎక్కడికైనా వెళ్ళాలనుకుంటే మరుక్షణమే అక్కడికి చేరగలవు. అలా వెళ్ళినప్పుడు నువ్వు నీ సోదరుని కూడా ఎలాంటి బరువు లేకుండా తీసుకువెళ్ళవచ్చు అని చెప్పింది. కొన్ని క్షణాల్లోనే ఆమె అంతిమ శ్వాస విడిచింది. మధు తండ్రికి చేసినట్టుగానే తల్లికి కూడా అంత్యక్రియలు భక్తి శ్రద్ధలతో నిర్వహించాడు. ఆ తర్వాత కొన్ని రోజులు ఆలోచిస్తూ గడిపిన మధు ఒకనాడు చెల్లెల్ని పిలిచి, మనం ఈ ముని వాటికలో ఎన్నాళ్ళు ఉంటాం? ధైర్యం చేసి పశ్చిమ దిశగా వెళితే మన అసలు తల్లిదండ్రులు ఎవరో కనిపెట్టవచ్చు అన్నాడు. నిజమే, మనం ఇక్కడ ఉంటే ఏమి సాధించలేమని లేదు, ధైర్యంగా పశ్చిమ దిక్కుకు వెళ్దాం అంది శైలజ. మధు బొంతను అటు ఇటు రెండుసార్లు ఊపాడు. అందులో నుంచి వెండి బంగారు నాణ్యాలు రాలాయి. ఆ నాణ్యాలను బంతిని మునిపత్ని ఇచ్చిన పాత్రలో వేసి భద్రపరుచుకున్నారు. మధు కొయ్య పాదుకలను తీసుకున్నాడు, తొడుక్కున్నాడు. అవి ఎగరటానికి సిద్ధంగా ఉన్నాయి. అప్పుడు అతను చెల్లెల్ని పట్టుకుని పశ్చిమ దిశగా వెళ్ళాలి అనుకున్నాడు. ఆ చెప్పులు అన్న చెల్లెలతో పైకి లేచి ఆకాశంలో అటుకేసి ఎగరసాగాయి. వాళ్ళు ఒక నగరానికి చేరగానే మధు కిందకి దిగాలనుకున్నాడు. పాదుకలను ఒకటిగా చేర్చి బొటనవేలుతో మెల్లగా నొక్కాడు. వాళ్ళిద్దరూ భూమి మీద ఒక విశాలమైన ఇంటి ముందు దిగారు. ఆ ఇల్లు నిర్మానుష్యంగా కనిపించడంతో ప్రస్తుతానికి దాన్నే తమ నివాసంగా చేసుకున్నారు. మరునాడు శైలజ పాత్ర నుంచి కావాల్సిన ఆహారం తెచ్చి తెప్పించింది. ఇద్దరూ తృప్తిగా భోజనం చేశారు. మధు బంతిని తీసుకుని ఆడసాగాడు. ఉన్నట్టుండి అతనుకు నన్ను, మా చెల్లెల్ని మా అమ్మ నుండి వేరు చేసిన వారు ఈ ప్రాంతంలో ఉంటే ఈ బంతి వారికి దగ్గరికి పోయి తగలాలి అంటూ బంతిని విసిరాడు. బంతి వెళ్ళి కొంతసేపటికి అతని వద్దకు తిరిగి వచ్చింది. అది ఎవరికి పోయి తగిలి ఉంటుందా అని మధు ఆలోచించసాగాడు. మరునాడు కూడా అలాగే చేశాడు. అప్పుడు కూడా అది వెళ్ళి కొంతసేపు అయ్యాక తిరిగి చేతికి వచ్చింది. చిన్నరాణి పరిచారకులతో రాజోద్యానంలో తిరుగుతూ ఉండగా హఠాత్తుగా బంతి వచ్చి ఆమె నుదుటిన టపీమని తగిలి తిరిగి వెళ్ళటం చూసి ఆమెతో సహా పరిచారకులు దిగ్భ్రాంతి చెందారు. దరిదాపుల్లో మనుషుల జాడ కనిపించటం లేదు. బంతి తగిలిన చోట ఉబ్బెత్తుగా వాచిపోయి నొప్పి పుట్టసాగింది. పరిచారకులు వెళ్ళి రాజుకు విషయం చెప్పారు. అక్కడి హుటాహుటిన వచ్చి భార్యకు పరామర్శించిన రాజు ఆమెను కొన్ని రోజుల పాటు ఉద్యానవనంలో వెళ్ళవద్దని సలహా ఇచ్చాడు. మరునాడు నుదుటిపై బొప్పు కట్టిన నొప్పి కొద్దిగా తగ్గింది. ఆమె భవన మండపంలో కూర్చుని ఉండగా బంతి వచ్చి మళ్ళీ టపీమని తగిలి వెళ్ళిపోవటం చూసి ఆమె దిగ్భ్రాంతి చెందింది. ఇప్పుడు నుదుటి రెండో వైపున దెబ్బ కట్టింది. నొప్పి మరీ ఎక్కువైంది. విషయం తెలియగానే రాజు మళ్ళీ హడావిడిగా వచ్చాడు. భార్య పడుతున్న బాధను చూసి భరించలేక ఆస్థాన వైద్యుడిని పిలిపించి వైద్యం చేయించాడు. సేనాధిపతిని పిలిచి జరిగిన విషయం చెప్పి చుట్టుపక్కల బంతి ఆడుతున్న వాళ్ళందరినీ పట్టి దోషుల్ని శిక్షించమని ఆజ్ఞాపించాడు. సైనికులు ఆ పరిసరాల్లో బంతి ఆట ఆడుతున్న వారి కోసం వెదకసాగాడు. భవన పరిసరాల్లో బంతి అన్నది కనిపించలేదు. నగరం పొలిమేరలో ఒక ఇంటి ముందు మధు బంతి ఆట ఆడుతూ కనిపించాడు. భటులు అతన్ని సమీపించి, నిన్న నువ్వు బంతిని రాజోద్యానం కేసి విసిరావా అని అడిగారు. నాకు రాజోద్యానం ఎక్కడుందో కూడా తెలియదు. నేను అందులోనికి బంతి ఎలా విసరగలను అన్నాడు మధు. సరే, ఇక్కడ నుంచి మరెప్పటికీ వెళ్ళవద్దు. రాజభవనం కేసి రాజభవనం దరిదాపులకు కానీ వెళ్ళవద్దు అని హెచ్చరించాడు భటుడు. వాళ్ళ మాటలు విని ఆలోచనలో పడ్డ మధు ఇంట్లోకి వెళ్ళి, ఈ బంతి రాజభవనంలోనే ఎవరికో తగులుతుంది. అది ఎవరై ఉంటారో తెలియడం లేదు అన్నాడు చెల్లెలితో. కొన్ని రోజులు ఇక్కడే వేచి ఉందాం, ఏమి జరుగుతుందో చూద్దాం అన్నది శైలజ. మరునాడు గుర్రం చప్పుడు వినిపించింది. అన్న చెల్లెలు ఇంటి నుంచి వెలుపలికి వచ్చి చూశారు. వాళ్లకు చూడగానే గుర్రం మీద భటుడు, ప్రభు, ఈ పసివాడే నిన్న బంతి ఆట ఆడుతూ కనిపించాడు. మరెక్కడ బంతి ఆట ఆడేవాళ్ళు కనిపించలేదు అన్నాడు. రాజు గుర్రం పైనుంచి కిందకి దిగి పిల్లలకేసి నడిచాడు. వాళ్ళను చూడగానే నివ్వెరపోయాడు. ఆ పసివాడిలో తన పోలికలు కొట్టవచ్చినట్లు కనిపించాయి. అమ్మాయిలో తన పెద్దరాణి పోలికలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. రాజుకు కొంతసేపట నోటి మాట రాలేదు. ఆ తర్వాత తేరుకుని, మేమిద్దరం మాత్రమే ఇక్కడ ఉంటున్నారా?
మీరిద్దరు మాత్రమే ఇక్కడ ఉంటున్నారా అని అడిగాడు. అవును ప్రభు, అరణ్య ప్రాంతంలో మా తల్లిదండ్రులు మరణించడంతో మేము ఇక్కడికి వచ్చేసాం అన్నాడు మధు. మేము శిశువులుగా ఉన్నప్పుడు ఒక బుట్టలో నదిలో తేలుతూ వచ్చి ముని దంపతులకు దొరికామంట. వాళ్ళే మమ్మల్ని పెంచారు. వాళ్ళు ఇప్పుడు మరణించారు. మా అసలు తల్లిదండ్రులు ఎవరో మాకు తెలియదు అన్నది శైలజ. రాజు తీవ్రమైన భావోద్వేగానికి లోనయ్యాడు. వారెవరో నాకు తెలుసు. నా భవనానికి వచ్చారంటే చూపెడతాను. నేను వెళ్ళి రథం పంపిస్తాను. భటులు నీ వెంట ఉండగలరు అని చెప్పి రాజు గుర్రం ఎక్కి వెళ్ళిపోయాడు. రథం వచ్చేలోగా అన్నా చెల్లెళ్ళు బయలుదేరటానికి సిద్ధమయ్యారు. పాత్రలను, నాణ్యాలను వదలవద్దు సుమా, ఎప్పుడు ఏమవుతుందో మనకేం తెలుసు అన్నాడు మధు చెల్లెలతో. తన బొంతను, ఎగిరే పాదుకలను తీసి భద్రపరుచుకుంటూ అన్నా చెల్లెలు రథం ఎక్కారు. రథం కదిలింది. వారు వెనక భటులు గుర్రాలపై బయలుదేరారు. రాజభవనం ముందిట మధు, శైలజ రథంలో నుంచి దిగగానే రాజు ఎదురు వెళ్ళి వాళ్లకు ఆప్యాయంగా కౌగిలించుకున్నాడు. అదుగో మీ తల్లి అంటూ పెద్దరాణిని చూపించాడు. పెద్దరాణి సహజ నయనాలతో పిల్లలను కౌగిలించుకుంది. ఆమె నోట నుంచి ఒక్క మాట కూడా రాలేదు. మనసంతా ఉద్వేగంతో నిండిపోయింది. తల్లి వెనకే నిలబడి ఉన్న స్త్రీ నుదుట మీద రెండు బుడిపెలను ఉన్న విషయం అన్న చెల్లెళ్ళు గమనించుకుని ఒకరినొకరు చూసుకున్నారు. తన శత్రువు ఎవరో గ్రహించారు. అయినా ఆ రహస్యాన్ని తమలోనే దాచుకోవాలని ఇద్దరు చూపులతోనే నిర్ణయించుకున్నారు. రాజ దంపతులు కూడా తమ మనసుల్లోనే అనుమానాలను బయట పెట్టకూడదని భావించారు. జరిగిందేదో జరిగిపోయింది. ఇకపై హెచ్చరికలతో ఉంటే చాలనుకున్నారు. కవలలను కొత్తగా కనుగొనబడ్డ యువరాజు యువరాణులుగా చూసుకున్నారు.